ఆర్టీసీలో ప్రజలకు సురక్షిత ప్రయాణం ఉంటుందనే నమ్మకం ప్రజలకు ఉందని రాజమండ్రి సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి ఏలూరు, రాజమండ్రి కాకినాడ ఆర్టీసీ నూతన సర్వీసులను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు ఆర్టీసీ ఎప్పుడూ ముందుంటుందని తెలిపారు. ఇప్పటికే రాజమండ్రి నుంచి అనేక సర్వీసులున్నాయని, అయినప్పటికీ ప్రజలకు ఉత్తమమైన సర్వీసులు అందజేయాలనే ఉద్దేశంతో రాజమండ్రి నుంచి ఏలూరుకు ఒక బస్ సర్వీస్, రాజమండ్రి నుంచి కాకినాడకు 2 బస్సుల సర్వీసులను ప్రారంభించినట్లు తెలిపారు. ఆర్టీసీ భద్రతా ప్రమాణాలను పాటిస్తూ ఎప్పటికప్పుడు తమ సేవలను విస్తరిస్తూ ప్రయాణికుల మన్ననలు పొందుతూ ముందుకెళ్తుంది అన్నారు. భవిష్యత్తులో కూడా ఇదే స్ఫూర్తితో ఆర్టీసీ కార్యాచరణను కొనసాగిస్తూ ముందుకు వెళ్తూ ప్రజలకు ఉత్తమమైన సేవలు అందిస్తుందని పేర్కొన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చే ప్రయత్నంలో రవాణా శాఖతో చర్చలు జరిపామని రాష్ట్ర ముఖ్యమంత్రి త్వరలోనే అమలు చేస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో DPDO K Sharmila, Ashok, DM depot manager SK Shabnam, bus owners, supervisor, security, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మహేంద్రవరం ఈ యొక్క డిపో పరిధిలో ఈరోజు 3 సర్వీసెస్ ని ప్రారంభించడం జరిగింది. ఆర్ఎం గారు, డిఎం గారు, ఇతర ఆర్టీసీ అధికారుల సమక్షంలో ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. ప్రధానంగా ఆర్టీసీ వ్యవస్థ అంటే నమ్మకం, ఒక ఎమోషన్. అలాగే వారి యొక్క గమ్యస్థలాలకి సురక్షితంగా తీసుకెళ్లే వ్యవస్థ.